ఈరోజు మినపగుళ్ళు పౌడర్ తోటి నేను ఇడ్లీ చేస్తున్నాను. రెండు కప్పులు రవ్వ తీసుకున్నాను. మినపగుళ్ళ పౌడర్ అన్నమాట ఇది. ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇంకా మూడు కప్పులు రవ్వ కూడా వేసుకోవచ్చు. నేను కాస్త మెత్తగా ఉండాలని ఇలా వేస్తున్నాను. రెండు కప్పులు రవ్వ తీసుకున్నాను. ఈ పిండి అంతా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత రవ్వ కడిగి తీసుకొచ్చి ఇందులో కలిపేస్తాను. ఇది నైటు నానబెట్టేసుకుంటే ఉదయానికి రెడీగా ఉంటుంది. ఇంకా గ్రైండర్లోను మిక్సీలోను వేసే పని ఉండదు. ఒక కిలో రెండు కిలోలు అలాగా పట్టించేసుకొని ఒక డబ్బాలో పెట్టుకుంటే మనకి ఎన్ని ఇడ్లీలు కావాలో అంత పిండి కలిపేసుకోవచ్చు. కొంచెం కావాలంటే కొంచెము. ఎవరికైనా ఏంటంటే ఒకళ్ళు ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళకి మిక్సీలో వేసుకోవడం గ్రైండర్లో వేసుకోవడం అంత పని లేకుండా కొంచెం పౌడర్ తీసేసుకొని కొంచెం రవ్వ కలిపేసుకొని ఓ పక్కన పెట్టేసుకుంటే ఒక నాలుగు ఇడ్లీలు అంతా ఎనిమిది ఇడ్లీలు అంతా చేసేసుకోవచ్చు. ఇలాగా పిండి అంతా కలిపేస్తున్నాను. కలిపేసి ఆ తర్వాత రవ్వ కడిగేసి ఇందులో కలిపేస్తాను. రవ్వ కొంచెం సన్నగా ఉందనుకోండి మూడు కప్పులు అలా వేసేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు. రవ్వ ఏమన్నా కొంచెం కొంచెం లావుగా ఉంటే కనుక ఇడ్లీలు కూడా కొంచెం గట్టిగా వస్తాయి. నేనైతే రెండు కప్పులు మాత్రమే రవ్వ యాడ్ చేశానండి, కాస్త మెత్తగా కావాలని. మూడు కప్పులు రవ్వ కూడా వేసుకోవచ్చు. ఇలా కలిపేసుకొని నైటు రెడీగా పెట్టేసుకుంటే ఉదయమే ఇడ్లీలు చక్కగా చేసేసుకోవచ్చు. కలిపేటప్పుడు ఇలా ఉంటుందండి. తర్వాత ఇలా పొంగిద్ది కదా, చక్కగా నానిన తర్వాత పిండి చాలా బాగుంటుంది, మెత్తగా వస్తాయి ఇడ్లీలు కూడా. ఇలా మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేస్తున్నాను. నానిపోయిన తర్వాత ఇలాగ ఉందండి. కొంచెం ఉప్పు కలిపేస్తున్నాను వీటికి. కొంచెం ఉబ్బినట్టు అయిందనమాట, ఎక్కువ కాదు. ఎందుకంటే నేను మూడు గంటలు నానబెట్టాను, అందువల్ల ఇలా ఉంది. మీరు నైట్ నానబెడితే మొత్తం గిన్నె నిండా వచ్చేస్తుంది అనమాట, పొంగిపోయినట్టుగా. ఇంకా ఇడ్లీ రెడీ చేసేస్తున్నాను నేను. కొంచెం ఉప్పు కలిపాను అంతే, ఇంకేం కలపలేదు. ఇంకా ఇడ్లీలు పలచగా కావాలంటే ఇంకొంచెం వాటర్ కూడా కలుపుకోవచ్చు, బాగానే ఉంటాయి. కొంచెం వాటర్ కలుపుకుంటే కాస్త మెత్తగా వస్తాయి అన్నమాట ఇడ్లీలు.
ఇలాగ క్లాత్ వేసేసి ఇడ్లీ చేసుకుంటే చక్క మెత్తగా వస్తాయి, అసలు అంటుకోవు. ఈ క్లాత్ వల్ల ఇడ్లీలు మెత్తగా కూడా వస్తాయి అన్నమాట. ఇలా ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఒకటే పెట్టాను కదా, ఒక ప్లేట్ పెట్టాను. పది నిమిషాలు ఉడికించేస్తే సరిపోయిద్ది. పది నిమిషాలు సరిపోతుందండి. చక్కగా ఉడికిపోయినాయండి ఇడ్లీలు. ఇలా ఒక చుక్క వాటర్ చల్లేసి మనం తీసేసుకుంటే చక్కగా వస్తాయి ఇడ్లీలు. చక్కగా మెత్తగా బాగుంటాయి అన్నమాట. ఇడ్లీ తినని వాళ్ళు కూడా చక్కగా తింటారు ఇడ్లీలు. కొంతమందికి ఎందుకంటే ఇడ్లీలు నచ్చవు అన్నమాట, గట్టిగా ఉంటే. ఇలా మెత్తగా ఉన్నాయనుకోండి ఇడ్లీలు తినని వాళ్ళకు కూడా చక్కగా తినాలనిపిస్తుంది. ఇలాగే ఇడ్లీలన్నీ గిన్నెలో పెట్టేశాను. తర్వాత నేను ఇడ్లీ కారం చేస్తున్నాను, అంటే ధనియాల కారం అన్నమాట. ఇడ్లీ ఇడ్లీలోకి చాలా బాగుంటుంది ఇది. ఎక్కువ పప్పులు మినప్పప్పులు అవన్నీ వేయకుండా చేస్తానండి. ఓన్లీ ధనియాలు, ఎండుమిరగాయలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయ కూడా. ఒక కప్పు ధనియాలు తీసుకున్నాను, ఒక కప్పు ఎండుమిరగాయలు తీసుకున్నాను. మీరు కొంచెం కారం తక్కువ తినేలాగా ఉంటే కనుక ఎండుమిరగాయలు కొంచెం తగ్గించుకోండి. ఈ కారం ఆరోగ్యానికి మంచిది, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి ఇది. ఇలాగ చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత ఎండుమిరగాయలు వేసుకోవాలి. ఎందుకంటే ఎండుమిరగాయలు వేయగానే చ మాడిపోతాయి అన్నమాట, కలర్ మారకుండా ఉంటుంది ఇలా చేసుకుంటే. మరి నల్ల కలర్ వచ్చినా కూడా కారం మనకి అందంగా కనిపించదు, బాగోదన్నమాట. నల్లగా చేయకండి, చక్కగా సిమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి కారం, చాలా బాగుంటుంది ధనియాల కారం. ఇడ్లీలోకి, దోశలోకి, ఇంకా మనం మా మామూలుగా ఈవినింగ్ ఏదైనా స్నాక్ అలాంటిది ఏదైనా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలాగా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఆ తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుంటే ఇంకా కారం రెడీ అయిపోయినట్టేనండి. మరీ ఎర్రగా ఉండదండి ఇది, మెరూన్ కలర్లో ఉంటుంది కారము. అలాగే పల్లీ చట్నీ కూడా చేశాను.
ఈ పల్లీ చట్నీ మళ్ళీ ఒకసారి నేను చేసి చూపిస్తాను. రేపు ఇడ్లీ పౌడర్ అన్నాను కదా, అలాగే ఈ మినప్పిండి పౌడర్ తోటి వడలు ఎలా చేయాలో కూడా చేస్తున్నాను నేను రేపు. అలాగే దాంతోపాటు పల్లీ చట్నీ కూడా చేస్తాను. ఇలాగ పల్చగా పల్లీ చట్నీ చక్కగా టేస్ట్గా భలే ఉంటుందండి. ఇలా పల్చగా చేసుకుంటే మరింత గట్టిగా కాకుండా ఇడ్లీలోకి చక్కగా నెయ్యి వేసేసుకొని కారం వేసుకొని ఇలా పల్లీ చట్నీతో తింటుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా చేసుకోండి ఇలాగా. చట్నీ కారంగా కూడా లేదండి, ఎక్కువ కారం లేకుండా చేశాను చట్నీ.